BBR TV news కి స్వాగతం. నేను రూప. అనకాపల్లి జీవీఎంసీ ఎనభైవ వార్డు పరిధిలో గవరపాలెం చిన్నరామస్వామి ఆలయ సమీపంలో ఉన్న కోనం దిబ్బ వద్ద ఆదివారం కాఫీ విత్ కేడర్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, ఉమ్మడి కూటమి శాసనసభ అభ్యర్థి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ, వైసీపీ పాలనలో గంజాయి, బెట్టింగ్ వంటి వాటికి యువత అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారని ఆయన అన్నారు. వైసీపీ నిర్వాహకం వల్ల పలువురు యువత డ్రగ్స్ కు అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకున్నారన్నారు. బెట్టింగ్ కు బానిసలవుతున్నారన్న విషయాన్ని స్థానిక యువకులు తన దృష్టికి తీసుకువచ్చారన్నారు. రాష్ట్రంలో ఈ అరాచకాలన్నీ పోవాలంటే కూటమి అభ్యర్థులు గెలిస్తేనే సాధ్యమన్నారు. వైసీపీ ప్రభుత్వం అండదండలతోనే గంజాయి రవాణా జరుగుతుందని కొణతాల ఆరోపించారు. కల్తీ మద్యం అమ్ముతున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అని ఈ సందర్భంగా మండిపడ్డారు. టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే వీటిపై నిర్దిష్టమైన కార్యక్రమాన్ని నిర్వహించి పక్కాగా అరికట్టేలా చర్యలు తీసుకుంటామని రామకృష్ణ హామీ ఇచ్చారు. అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కుమారుడు రుత్విక్ మాట్లాడుతూ, యువతరానికి బహుళ పరిశ్రమలు తీసుకువచ్చి వారికి ఉపాధి అవకాశాలు కల్పించేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు బిఈఎస్ఎన్కే జోగినాయుడు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు బొడ్డేడ మురళి, కర్రి మల్లేశ్వరరావు, కాండ్రేగల రాజు, సూరిశెట్టి రాము, మల్ల శ్రీను, మలిశెట్టి భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.